Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ పంచాంగకర్త, వాస్తు జ్యోతిష, హస్త సాముద్రిక నిపుణులు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఓం మాతా పితృ గురుభ్యో నమః. నమస్కారం.
సార్, మందులు వేసుకోవటం అంటే అలోపతి కానీ ఆయుర్వేదం కానీ ఏదైనా కానీ మేజర్గా అలోపతి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయనేది మనం వింటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ అలోపతిక్ మందులు ఏవైతే ఉన్నాయో వేసుకునే పద్ధతి ఏదైతే ఉందో రెండు విధానాలు ఉంటాయి. ఏదైనా ఏదైనా వచ్చేస్తుందేమోనని మందులు వేసేసుకునే రకం ఒకటైతే, ఎంత వచ్చినా దాన్ని భరిస్తూ వేసుకోకుండా ఉండే రకం ఒకటి. ఎక్కువ మందులు వేసేసుకోవటం వల్ల డెఫినెట్గా చాలా ఇబ్బందులు చవి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని అసలు ఎలా చూస్తారు? దీనికి కూడా ఏదైనా ఆస్ట్రలాజికల్ రీజనింగ్స్ ఉంటాయా? మందులు అలా వాడకుండా క్రమేపీ ఆ మానసిక పరిస్థితి నుంచి బయటపడటానికి ఏదైనా విధి విధానం ఉందా పాటించుకోవడానికి, చెప్తారా?
ఇలా మందులకు సంబంధించి అంటే ఔషధాలు, ఔషధాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన ఇష్టత ఏర్పరచుకోవటం, అవసరం ఏర్పరచుకోవటాన్ని, ఇష్టత వేరు, అవసరం వేరు. అవసరం కా అవసరం కావాలని కొని తెచ్చుకునేది
మందుల మీద ఇష్టం ఎవరికి ఉంటుంది సార్? అమ్మే వాళ్ళకి తప్ప
ఉంటుంది.
ఉంటుందా?
కొన్ని రకాల toxin drugs,
that is అది మందులు కాదు కదా, అంటే
డ్రగ్స్ ఆల్సో ఇప్పుడు కొన్ని రకాల ఇప్పుడు మత్తు మందులకు సంబంధించిన కొన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి, నిద్ర మాత్రలు, ఇటువంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయి.
డ్రగ్స్ కిందే కన్సిడర్ చేయాలి దాన్ని.
అవి almost all drugs, drugs సంబంధించి ఆ విధంగా తీసుకోవచ్చు.
purely ఎనీథింగ్ మందులు ఏవైనా డ్రగ్సే కదా.
ఇది ఇటువంటి లక్షణాలని మామూలు టెర్మినాలజీలో టాక్సికోమానియా అంటారు. ఈ టాక్సికోమానియా అనే లక్షణాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి, వాళ్ళు పక్కవారిని చూసి ఇన్స్పైర్ కావటం, మరొకరిని చూసి ఇన్స్పైర్ కావటం.
మందులు వేసుకు మందులు వేసుకునే దాంట్లోనా
మందులు, ఉదాహరణకి ఒకరు తలనొప్పిగా ప తనకి ప పరిచయస్తులున్న వ్యక్తి ఎవరో ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు తలనొప్పి వస్తే తలనొప్పికి నివారణకు సంబంధించిన ఒక మందు ఏదో వేసుకుంటున్నారు. కాబట్టి ఆ మందు, ఆ ట్యాబ్లెట్ నాకు కూడా భవిష్యత్ అవసరానికి ఉపయోగపడుతుంది, నాకు తలనొప్పి వస్తే ఉపయోగపడుతుందని ముందు కొని పెట్టుకుంటారు.
ముందే కొనబెట్టుకోవడం,
దాని తర్వాత మరొక ఇంకో సన్నివేశంలో ప్రయాణం చేస్తున్నప్పుడు వాంతులు అవుతున్నాయి. ఆ వాంతులు కాకుండా ఒకరు ఒక ట్యాబ్లెట్ ఏదో వేసుకుంటున్నారు. అడిగారు, ప్రయాణం చేస్తున్న బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు ఏం ట్యాబ్లెట్ వేసుకుంటున్నారండి అని. నాకు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, మోషన్ సిక్నెస్ని అధిగమించడం కొరకు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నానని వారు చెప్పారు.
ఏదో వేసుకు
సో నా భవిష్యత్తులో సేమ్ మోషన్ సిక్నెస్ వస్తే నేను వేసుకోవచ్చు కదా అని ఆ మందుని తీసి పెట్టుకోవటం.
ఇలా ఒక్కొక్క దానికి కొన్ని కొన్ని సందర్భాలలో ఈ ప్రచార ఈ ప్రసార మాధ్యమాల్లో వచ్చే ఈ రకమైన మందు వాడండి, ఆ మందు వాడండి అని ఇట్లా ఏ విధంగా ఉంటాయో, ఇవి నాకు భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో కొనిపెట్టుకొని దాన్ని వాడకుండా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత పారేసే మంది కొంతమంది ఉంటారు. కానీ కొనిపెట్టుకున్నాం కదా, దీన్ని వా వాడాల్సిన అవసరం రాలేదే అని బాధపడే వాళ్ళు ఉంటారు. అంటే నాకు తలనొప్పి టాబ్లెట్లు నా దగ్గర ఉన్నాయి, వాడవలసిన అవసరం రాలేదే అని బాధపడేవాళ్ళు.
క్రేజీ.
ఇటువంటి లక్షణాలు ఉంటాయి. ఇవి కాకుండా ప్రతి చిన్న విషయానికి ముందుగానే ఊహించుకొని, ఉదాహరణకి నేను ఏదో ఒక కాలక్షేపం కోసం సినిమాకి వెళ్తున్నాను అని ఒక సినిమా ఒక సినిమా గురించి టికెట్ తీసుకున్నారు. ఆ సినిమా టికెట్ తీసుకున్నారు. దాని తర్వాత టికెట్ తీసుకున్న తర్వాత అర్థమైన విషయం ఏమిటంటే ఆ సినిమా చాలా బోరుగా ఉంది, ఆ వెళ్తే తలనొప్పి తప్పదు అని ఎవరో చెప్పారు. సో ఇక్కడ ఆ సినిమా టికెట్ను వదులుకోలేడు కాబట్టి తలనొప్పి ట్యాబ్లెట్ ఒకటి వేసుకొని సినిమా హాల్లో కూర్చొని సినిమా హాల్లో నిద్రపోవటానికి కాసేపు ఆ దాంట్లో సినిమా హాల్లో స్పెండ్ టికెట్ వేస్ట్ కాకూడదు కాబట్టి తలనొప్పి ట్యాబ్లెటు, నిద్రపోవటానికి నిద్రకి పనికొచ్చే ట్యాబ్లెట్ ఒకటి వేసుకొని కూర్చోవటం ఉంటారు.
ఏమిటి ఇలా ఉంటారా సార్?
ఇది ఇవేంటంటే ఇటువంటి లక్షణాలు ఈ టాక్సికోమానియాలో ఉండే ఒక ప్రత్యేకమైన వింత లక్షణాలు. ట్యాబ్లెట్లు కొనుక్కోవడం ఒకటి, ప్రతిదానికి అవసరం లేకపోయినా ప్రివెంటివ్, మీరు ఏదో వీడియోలో చెప్పిన Cure అన్నారు కదా,
Prevention is better than cure. అది ఇలానా?
కాబట్టి మందులు తీసుకుని ముందుగానే తలనొప్పి రా తదుపరి రావచ్చు అని ముందుగా తలనొప్పి రా ట్యాబ్లెట్లు వేసుకోవటం, డయాబెటీస్ వస్తుందేమోనని ఆహారపు అలవాట్ల గురించి అది వే వదిలేసేసి డయాబెటీస్ సంబంధించిన మందులు ముందుగానే వాడటం, ఇటువంటి వారిని నేను చూశాను.
నిజమా? వేసుకుంటారు? అయ్య. మరి ఇంకొక కోణం కూడా సార్, అసలు మందులు కొనుక్కుని ఇప్పుడు డాక్టర్ ఫైవ్ డేస్కి కోర్సు మీరు వాడాల్సిందే అని అంటారు. టూ డేస్ త్రీ డేస్ వేసుకుని వదిలేయటం, అసలు వేసుకోకపోవటం, దాన్ని ఎలా దాన్ని ఏమంటారు?
అది అది దీనికి రివర్స్ మానియా.
దీనికి రివర్స్ మానియా. అయితే దాని గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు.
అది ఏమిటంటే వాళ్ళు పూర్తిగా మందుల పట్ల వాళ్ళ శరీరం పట్ల కాన్షియస్ ఎక్కువగా ఉంటుంది. ఏ మందులతోటి మన శరీరం పూర్తిగా ఇదైపోతూ ఉంది, బ వేసుకుందాం అనే దాంతో.
పెయిన్ని మనం తీసుకుందాము, భరించలేనప్పుడు వేసుకుందాం అనుకునే.
ఇప్పుడు ఉదాహరణకు ఒక యాంటీబయాటిక్ ఏదైనా తీసుకుంటున్నారనుకోండి, యాంటీబయాటిక్ ఒక పర్టికులర్ కోర్స్లోనే అది వాడాలి.
అవును, ఫైవ్ డేస్ అంటే ఫైవ్ డేస్ వేసుకోవాలి,
ఆ ఫైవ్ డేస్ అంటే five days three days doctor గారు చెప్పిన అన్ని రోజులు దాన్ని వాడాలి.
three days
మధ్యలో ఆపితే దానికి రెసిస్టెన్స్ వస్తుంది.
రెసిస్టెన్స్ వస్తుంది కదా.
అలా కాకుండా కొన్ని రకాల స్టిరాయిడ్స్ ఉన్నాయి, అది ఒక్కసారిగా వాడకూడదు, అది వాడటం ఆపకూడదు, గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ రావాలి.
ఆపేయకూడదు, రివర్స్ అయిపోతుంది. యా,
అది that is different issue. ఇక్కడ ఈ క్లెప్టోమానియాకి సంబంధించిన విషయం ఏమిటంటే ఇది జాతక చక్రంలో ఇండికేట్ అవుతుంది చూస్తూ ఉన్నప్పుడు.
ఎలా, ఏ గ్రహస్థితి?
ఇది ముఖ్యంగా ముందు వివరించినట్లుగా మనకు సంబంధించిన ప్రతి విషయానికి ఇన్వాల్వ్మెంట్ ఉండేది శుక్రుడు. శుక్రునికి, నెప్ట్యూన్కి, శుక్ర, నెప్ట్యూన్ మరియు రాహు ఈ గ్రహాలకు అంటే శుక్ర రాహువులు కలిసి ఉన్న జాతకంలో నెప్ట్యూన్ స్క్వేర్ ఆస్పెక్ట్ ఇస్తున్న, శుక్ర రాహులు కలిసి ఉన్న సందర్భంలో మిగతా వేరే గ్రహం స్క్వేర్ ఆస్పెక్ట్ ఇస్తున్నా, ఉదాహరణకి శుక్ర రాహులు కలిసి ఉండి కుజునితోటి స్క్వేర్ ఆస్పెక్ట్ ఇస్తున్న సందర్భాలు ఉన్నాయనుకుందాం. అటువంటి సన్నివేశాల్లో వాళ్ళు ఇటువంటి ఇందాక చెప్పాను చూసారా, ఈ టాక్సిన్స్కి అలవాటు పడే పరిస్థితి, మందులలో నిద్రకి పనికొచ్చే మందులు, దగ్గు మందు వాడి మత్తు తెచ్చుకోవటానికి అటువంటి మందులు దీనికి ఉపయోగపడేది.
నిద్రపోవడానికి.
దాని ముందు లక్షణానికి నెప్ట్యూన్ సంబంధిత శుక్ర నెప్ట్యూన్ల మధ్య శుక్ర రాహుల కంజంక్షన్ స్క్వేర్ విత్ నెప్ట్యూన్ కనుక ఏర్పడిన సందర్భాలలో ఇటువంటి ముందు వివరించిన లక్షణాలు ఉంటాయి. వీటిని అధిగమించడానికి ముఖ్యంగా చేయవలసింది రాహువుకు సంబంధించిన శాంతి విధానాలు. ఇందులో చక్కగా ఉపయోగపడేది ఏమిటంటే వాళ్ళకి దగ్గరగా ఉన్న ఏదైనా దేవాలయ, బగలాముఖి అమ్మవారి దేవాలయానికి సంబంధించి దశమహావిద్యల్లో మహావిద్య బగలాముఖి అమ్మవారి రూపానికి సంబంధించి మన శక్తి దేవాలయాల్లో ప్రతి చోట ఉంటుంది. శక్తి దేవాలయాల్లోకి వారు కానీ వారి తత్వం అర్థమైన, అంటే పిల్లలు వారి సంతానం ఇటువంటి లక్షణాలకి అలవాటు పడ్డారు, నిద్ర మాత్రలకు అలవాటు పడ్డాడు, లేదా వేరే రకమైన టాక్సిన్స్కి డ్రగ్స్కి అలవాటు పడ్డాడు అనుకున్నప్పుడు ఇందులో ఆల్కహాల్కి సంబంధించిన విషయం కాదు, ఇది కాదు.
ఇది అది కాదు, దానికి సంబంధించి మనం ఒకసారి మాట్లాడుకుందాం సార్.
ఇందులో ఇటువంటి డ్రగ్స్ కానీ మెడి మెడిసి మెడిసిన్లో ఇటువంటి మత్తు కలిగించే పదార్థాలకి అలవాటు పడ్డాడు అని తల్లిదండ్రులు గుర్తించినప్పుడు వారిని వాటిని తగ్గించడానికి సంబంధించి సరైన కౌన్సిలింగ్ ఇవ్వటం, వాళ్ళు ఫిజికల్గా ఇటువంటివి ఒక మంచి సైకాలజిస్ట్ ద్వారా కౌన్సిలింగ్ ఇవ్వటం, దానికి సంబంధించిన సెంటర్స్ ఉంటాయి, డీ అడిక్షన్ సెంటర్స్ ఉంటాయి.
మందులు కానీ రైట్,
ఇవి ప్రాక్టిక్ de addiction de rehabilitation okay, ఈ సెంటర్స్లో వాళ్ళని తీసుకొని వెళ్ళటం, ఇది ప్రాక్టికల్గా ఆచరించవలసిన విషయాలు.
రీహాబిలిటేషన్ rehabilitation
రెండవది, బగలాముఖి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో తరచూ ఎవరికి తమ సంతానాన్ని గురించి ఎవరైతే వెళ్తుంటారో వాళ్ళ ఆ బాబుని తీసుకొని వెళ్ళి, బాబునో పాపనో తీసుకొని వెళ్ళి కొంతసేపు గడపటం.
అది చేయటం వల్ల వాళ్ళు మానసిక ప పరివర్తన వచ్చే అవకాశాలు ఉంటాయి. రెండవది, వారికి ఈ కలర్ రెమెడీకి సంబంధించి బ్రౌన్ కలర్లో ఉన్న, అంటే కాఫీ పొడి కలర్లో ఉన్న లోదుస్తులు వారికి ధరింప ధరించేలాగా చేసి దానికి సంబంధించిన ఒక దారాన్ని మొదట వారికి ఎడమ చేతికి కట్టి జాగ్రత్తగా కొన్ని రోజులు గమనిస్తూ ఉన్నట్లయితే బహుశా కౌన్సిలర్స్ ఇచ్చే వారిచ్చే సలహాలు వీరు చక్కగా అర్థం చేసుకొని ఫాలో కావటం లాంటివి జరుగుతూ ఉంటుంది.
ఉపయోగపడుతుంది.
డీ అడిక్షన్ సెంటర్ నుంచి బయటపడటం అనేది జరుగుతుంది.
బగలాముఖి అమ్మవారి ఆ గుడులు ఏవైతే ఉన్నాయో మాకు తెలియవండి, మా పరిసర ప్రాంతాల్లో లేవు అనుకున్నప్పుడు గ్రామదేవతకి సంబంధించిన అమ్మవారి దేవాలయాలకైనా వెళ్ళొచ్చు కదండి.
యా, ఇందాక మీకు చె చెప్తూ ఉన్నప్పుడు మనకి తెలిసే అవకాశాలు లేదు కాబట్టి దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయాలకి అని చెప్పాను.
వెళ్ళొచ్చా? ఏ అమ్మవారైనా.
అందులో బగలాముఖి తత్వం అనేది ఉంటుంది అనేది.
ఓకే.
ఇందులో మరొక స్టేజీ, ఇది ఓన్లీ టాక్సికన్ టాక్సిక్ ట్యాబ్లెట్స్ మాత్రమే కాకుండా ఇంజెక్షన్స్ తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. అందులో ఈ సెడేటివ్స్, ట్రాంక్లైజ్ సెడేటివ్స్ కానీ, లేకపోతే ఆపరేషన్కి ఉపయోగించే మత్తు కలిగించే మందులు, ఇవి
ఎనస్థీషియా
అనస్థీషియా సంబంధించిన మందులు, సెడేటివ్ పెయిన్ కిల్లర్స్, ఇటువంటివి రెగ్యులర్గా తీసుకోవటం వలన వాళ్ళ కండరాలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి వాటిని గమనిస్తూ ఉన్నప్పుడు వాళ్ళంతట వాళ్ళు మారాలి అని అనుకుంటే అది వాళ్ళు సొంతంగా చేసుకోవటం, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు మారాలనుకుంటే వాళ్ళు వాళ్ళు గమనించినట్లయితే ముందు చెప్పినట్ల చెప్పినట్లుగానే వైద్య సలహాలు ప్లస్ కౌన్సిలర్, సైకాలజిస్ట్ సలహాలతో పాటుగా చిన్న మస్తాదేవి, ఇది ఇంజెక్షన్ రిలేటెడ్, కండరాలకు సంబంధించి కండరాలకు సంబంధించి లేదా నరాల ద్వారా చేసే ఇంజెక్షన్లకి వీ వీటి నుంచి బయటపడటానికి ఉపయోగపడే దేవత చిన్న మస్తాదేవి. చిన్న మస్తాదేవి అమ్మవారి దర్శనం చేసుకుంటూ, లేదా కుదిరిన సందర్భాల్లో అన్ని అన్ని ప్రాంతాల్లో చిన్న మస్తాదేవి రూపంతో ఉండే అవకాశం ఉండదు కాబట్టి దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళొచ్చు. చిన్న మస్తాదేవి రూపానికి సంబంధించిన ఏదైనా ఫోటో తెచ్చుకొని ధ్యానించుకుంటూ అది చేసుకోవచ్చు. ఇక్కడ కూడా బ్రౌన్ కలర్ దారం ఇది వారి ఎడమ చేతికి కట్టుకోవటం. ఈ రెండు రకాల మేనే లక్షణాలకు, ఒకటి మందుల ద్వారా, రెండవది ఇది. ఇంకా మూడవ అతి భయంకరమైన లక్షణం ఏమిటంటే ఈ టాక్సికోమానియాలో ఆత్మహత్యలకు వీటి గురించి ప్రయత్నం చేయటం. ఇది వారు ఏ విధంగా ప్రయత్నిస్తుంటారు, ఎలా ఇది అనేది వాళ్ళ మాటల ద్వారా అర్థమవుతూ ఉంటుంది. నేను వాళ్ళు చెప్తూ ఉంటారు, నేను ఇది తీసుకొని చచ్చిపోతాను, నేను వాళ్ళ కుటుంబ సభ్యులతో కోపం వచ్చిన సందర్భాలలో చెప్తూ ఉంటారు. అందులో తీసుకునేది ఇటువంటి మందులు తీసుకోవటం, లేదా పురుగు మందులు, పురుగు వీటన్నిటికి సంబంధించి దాని ఇటువంటి ఆత్మహత్య సంబంధిత మానసిక స్థితి ఏర్పడుతున్న వాళ్ళు వాళ్ళు ముందుగా సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు.
ప్రయత్నం.
అది అర్థం చేసుకో కుటుంబ సభ్యులు అర్థం చేసుకుంటే వారిని రక్షించ రక్షించుకోవచ్చు. కానీ ఆ అర్థం చేసుకునే క్రమం ఏంటంటే కొన్ని ఎప్పుడు అంతేలే వీడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా చెబుతూనే ఉంటా చెబుతున్నాడు అట్లా అనుకోకూడదు.
పులి కథలాగా అనుకోకూడదు.
అదేమిటంటే వాళ్ళు ధైర్యం ఆ స్థాయి తెచ్చుకోవడానికి ఆ ధైర్యానికి ప్రతిసారి ఒక్కొక్క స్టెప్ వేసుకొని ఒక్కసారిగా అది సడన్గా చేస్తూ ఉంటారు.
కొంత సమయం.
కాబట్టి ఈ మందులు ఈ టాక్సికోమానియాకు సంబంధించిన దాంట్లో ఒక విపరీతమైన పరిణామం, అప్పటి వరకు వారు మందులు అలవాటు లే లేకపోయి ఉండుండొచ్చు, కానీ విపరీతమైన ప పరిణామం ఏమిటంటే ఇటువంటి ఆత్మహత్యా ప్రయత్నాలు చేయటం.
రైట్.
దీన్ని వాళ్ళకు వాళ్ళకు తెలుసు, మనం పొరపాటు చేస్తున్నాము లేదా ఆత్మహత్యకు సంబంధించి ఇట్లా చేస్తున్నాము, దీని నుంచి బయటపడాలి అన్న ఆలోచన ఉన్నప్పుడు వారు చే వారు తీసుకోవలసినది ముఖ్యంగా ఇటువంటి విషయాలలో ఆత్మహత్యా ధోరణి, ఇటువంటి లక్షణాలు ఇదంతా ఉన్నప్పుడు ఉన్నప్పుడు యక్షిణీ శక్తులు వారిని బాగా కాపాడుతూ ఉంటాయి వారు కోరుకున్నట్లయితే.
ఆ టెండెన్సీ ఉంది మీకు అన్నప్పుడు ఏం చేయాలి అనుకుంటే ఓకే,
ఈ యక్షిణీ శక్తులు ఒక మంత్ర సాధన ద్వారా చే చేయొచ్చు. వట యక్షిణి అనే మంత్రం అందుబాటులో ఉంటుంది. దగ్గరలోని పండితులు ఎవరినైనా కనుక్కుంటే ఈజీగా దొరికేది.
అది అది గురుముఖతగా తీసుకోవాలా సార్ అది?
ఆ పండితుల దగ్గరికి వెళ్తే వాళ్ళు రాసిస్తారు, వారి ద్వారా చెప్పించుకోండి.
అంతేకాని ఊరికే ఏదో గూగుల్లో వెతికే వెతికేసే
యా చెప్పొచ్చు. ఇప్పుడు ఇప్పుడు నేనైనా టీవీలో చెప్పొచ్చు, అది పద్ధతి కాదు. ఓకే, ఇది టీవీలో చెప్పి అది రాసుకుని రకరకాల, ఇప్పుడు నేను ఒక ఉన్న మానసిక స్థితి, ఎదుటి వారు వింటున్న మానసిక స్థితి ఆ రెండు ట్యూన్ కాకపోవచ్చు, అందు వర్కౌట్ కాకపోవచ్చు.
రైట్. అప్పుడు వర్కౌట్ అవ్వకపోవచ్చు.
కాబట్టి ఇది ఇప్పుడు బహుళ ప్రాచుర్యంలో ఉన్న మంత్రమే, చాలామందికి తెలిసిందే. ఇది యక్షిణీ శక్తులు అనేది అశరీర శక్తులు. ఈ అశరీర అశరీర శక్తులు అంటే వారి శరీరం ఉండవు. అంటే నిజానికి మన దేవుడు కూడా అశరీరుడే మనం,
రూపరూపే కదా ఏ ఏ భగవంతుడైనా.
కానీ ఇక్కడ రూపం కూడా మనం ఏమాత్రం ఆపాదించలేని శక్తి యక్షిణీ శక్తి.
ఓకే.
ఈ యక్షిణీ శక్తులు చెట్ల మీద ఉంటాయి. వీరు మనకి ఆలీబాబా అద్భుత దీపంలాగా ఉంటుంది చూసారా, అందులో ఆ కథలో అద్భుత దీపాన్ని ఇట్లా గీకిన వెంటనే నరుడా ఏమి నీ కోరిక అని వస్తూ ఉంటుంది ఒక భూతం. అటువంటి టైప్ అనమాట. ఓన్లీ పాజిటివ్ థింగ్స్ చేస్తాయి, నెగటివ్ కాదు.
నెగటివ్ కాదు ఇక్కడ.
అంటే బలానా వాడిని కొట్టిరా, వాడిని గిల్లిరా అంటే వెళ్ళవు. నాకు ఈ పని చెయ్యి నాకు అంటే మరలా ఇది కూడా ఆ బ్యాంకులో నుంచి నాకు ఇన్ని డబ్బులు తీసుకొని రా అంటే తీసుకొని రావు. దొంగతనాలు, కొట్టటాలు ఇటువంటివన్నీ యక్షిణీ శక్తులు చేయవు. కానీ నాకు హెల్ప్ చెయ్యి, నా మానసిక స మానసికంగా నాకు మంచి ఇది ఇవ్వు, ఇటువంటి ఆలోచనల నుంచి బయటపడటానికి ఇది ఇవ్వు, మంచి సంకల్ప బలం ఇవ్వు అని కోరుకోవటానికి అని కోరుకుంటే అవి చక్కగా పనిచేస్తాయి.
హెల్ప్ చేస్తాయి.
రెండవది ఒక అది వాళ్ళకు వాళ్ళు ఈ ఆత్మహత్య ఆలోచనలు ఉన్నవారికి బయటపడటానికి వాళ్ళకు కూడా ఇదే బ్రౌన్ కలర్ కాఫీ పొడి రంగు థ్రెడ్ ఇది ఉపయోగపడుతుంది.
బయటపడడానికి ఇది ఉపయోగం. థ్రెడ్
రెండవది, వాళ్ళ వీళ్ళకి సంబంధించి గుర్తించిన వారు దగ్గర వాళ్ళ రక్త సంబంధీకులు కావచ్చు,
ప్రయత్నించారు ఒకసారి ఏమంటే ఇట్లా కట్స్ కూడా కనపడుతుంటాయి చాలా మంది.
అది కట్స్ అనేది వేరే విషయం.
ఓ ఇది ఓన్లీ మందులకి సంబంధించి, టాక్సికేషన్ ద్వారా చనిపోవటం.
అంటే ఇక్కడ నేను చెప్తున్నది మందులకు సంబంధించి ఈ టాక్సి టాక్సికేషన్ ద్వారా చనిపోవటం.
Got it got it.
మన్
అప్పుడు మరి ఎలా సార్ మరి వాళ్ళ వాళ్ళకి సంబంధించి తల్లి కానీ
దాన్ని మరొక దాంట్లో చెప్పుకుందాం. ఏది మిగతా ఆత్మహత్యకు సంబంధించిన ప్రయత్నాలు అనేది వేరు.
కట్
ఇక్కడ టాక్స్ ఈ టాక్సిన్స్ ద్వారా వచ్చే విపరీత లక్షణాలలో పరాకాష్ట ఆత్మహత్యకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటం అనేది దాంట్లో చేయొచ్చు చేయొచ్చు.
రైట్, వాళ్ళ కోసం వాళ్ళ వాళ్ళు కూడా చేయొచ్చు అని చెప్తున్నారు.
దాంట్లో వారికి ఎవరికైతే ఇటువంటి లక్షణాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు ఉంటారో వారికి ఈ దారం కట్టి దానిని సరైన కౌన్సిలింగ్ ఇస్తూ సరైన వాతావరణం కల్పిస్తూ, సహజంగా ఎందుకైనా ఆత్మహత్య ఆత్మహత్య అనే పాయింట్ ఎందుకు వస్తుంది అనే నిర్ణయానికి ఎందుకు వస్తారు, వాళ్ళకి అది ఇంకా జరగదు, తాము ఆశించినది జరగదు అనే భావంలోకి, అంటే వారు ఆశించే స్థాయిలో లేదు అనే భావంలోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఆ ట్రూ దాన్ని ప్రాక్టికాలిటీని అర్థమయ్యేలాగా చేస్తూ ఇటువంటివి దగ్గర లేకుండా, అంటే వాళ్ళు ఉప వాళ్ళు ఏదో ఒక క్లూ ఇస్తూ ఉంటారు, బలానా మందు తాగ ఏదో అవ్వాలనుకుంటున్నాను, లేకపోతే బలానా చోట ఇన్ని ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవాలనుకుంటున్నానని ఎక్కడొక లీడ్ ఇస్తారు.
రైట్
అవి అందుబాటులో లేకుండా చేసి వారు కూడా వాళ్ళ తల్లిదండ్రులు లేదా వారి జీవిత భాగస్వామి ఎవరైనా వటయక్షిణి మంత్రాన్ని చేసుకోవడం అలవాటు చేస్తే త్వరగా వారికి ఇటువంటి మానసిక పరమైన ఇబ్బందికర సన్నివేశాల నుంచి బయటపడతారు.
రైట్ బయటపడతారు. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఈ మాన్యా ఏదైతే ఉందో డెఫినెట్గా వీటి నుంచి బయటపడాలి, ఎందుకంటే అది చిన్న, కొంతమందికి అది చిన్నగా అనిపించవచ్చు, కానీ పర్యవసానం చాలా పెద్దదవుతుంది ఒక్కొక్క సందర్భంలో. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు. నమస్తే సార్.
నమస్కారం.